విద్య అన్నది మర్చిపోయి చదువు చదువు అని పరిగెత్తుతున్నాం. విద్యకు చదువుకు డిఫరెంట్ ఏంటంటే, డబ్బు సంపాదించడం నేర్పించేది మాత్రమే చదువు. విలువలు నేర్పించేది విద్య. అది ఇంటిలో నేర్పించే తల్లిదండ్రులదే మెయిన్. అది అసలైన తండ్రి ఎప్పుడు గురువుగా మారి విద్యను నేర్పిస్తాడో, ఇంటిలో ఉన్న కళ, ఆర్ట్, అది అసలైన ఆ కళ. అది లేకుండా బయట వాళ్ళు చెప్పినదే రైట్ అని చెప్పడం నేర్చుకున్నాడు పిల్లవాళ్ళు, అప్పుడు బయట సంపాదనే అనుకుంటారు. ఇంట్లో చిన్న పరిశ్రమ పెట్టుకుని హ్యాపీగా బ్రతకచ్చు. మర్చిపోయారు. మనము విలువలకు, వాల్యూలకు మనం ఇవ్వట్లేదు. అంటే మన పెద్దవాళ్ళ దగ్గర గౌరవంగా ఉండి చేస్తుంటే పిల్లలు చూసి గౌరవంగా ఉండడం నేర్చుకుంటారు. మనము అది లేకుండా బయటకు వచ్చి ఇండివిజువల్గా ఉండి ఆ ఊ అని అరుచుకుంటూ కూర్చుంటే పిల్లలు కూడా అలాగే అరుచుకుంటూ కూర్చుంటారు. అండర్స్టాండింగ్ ఎలా ఉంటుందంటే, మనము అందరితో కలిసి ఉన్న ఉన్నప్పుడు వాల్యూ ఉంటుంది. కీర్తి అంటే ఫేమస్ అయ్యే కొద్దీ బాగా వస్తుంది. మనలో మంచితనం లేకపోతే మనం మంచివాడు అనుకోలేము. అది గుర్తించండి. ఆ మంచితనము ఊరికి రాదు. మానవత్వం ఎంత మంచి పని చేయి, ఏం డిస్టర్బ్ చేయి, ఒక్క చెడ్డ పని చేసినానుకో మొత్తం తిరిగి మేకంతా వద్ది. ఏమనుకుంటున్నారు? ప్రపంచం అంత మంచిది, అలాంటిది గుర్తుపెట్టుకోండి. మనము ఎంత మంచిగా ఉంటామో అంతగా మ తిరిగి మంచి చేయదు ప్రపంచం. కానీ నీలో మంచితనాన్ని పెంచుకుంటూ పోవాలా, అప్పుడే మంచివాడు. మెల్ల మెత్తగా మాట్లాడతాడు, నీట్గా వేసుకుంటూ వేసుకుని వస్తుంటాడు. కానీ చేసే కుట్ర మాత్రం చేసుకుంటూ పోతుంటాడు. మనతో డబ్బులు దోచుకునే మాత్రమే వస్తారు, అంతే. అలాంటి.